వినాయక చవితి పూజకు అవసరమైన సామాగ్రి జాబితా. వినాయకుడి విగ్రహం, పసుపు, కుంకుమ, పూలు, దండలు, తమలపాకులు, వక్కలు, కర్పూరం, అగరొత్తులు, గంధం, అక్షింతలు, అరటిపండ్లు, కొబ్బరికాయ, బెల్లం, తోరం, దీపారాధన కుందులు, నెయ్యి, వత్తులు, పంచామృతం, పత్రి, ఉండ్రాళ్ళు, మూడు లేదా ఐదు రకాల నైవేద్యాలు, గణపతి పూజ పుస్తకం, పాశం, పళ్ళెములు, గ్లాసులు, నీళ్లు, పంచపాత్ర, ఉద్ధరిణి, ఘంట, చందనం, పంచపాత్ర, పుష్పాలు, పసుపు గణపతి, కుంకుమ, అక్షింతలు, కర్పూరం, అగరొత్తులు, పండ్లు, కొబ్బరికాయ, బెల్లం, తోరం, దీపం, పంచ.